అందరికీ నమస్తే అండి. Lakshmi Palanki ఛానల్కి స్వాగతం. మేము ఇంజిరము వెళ్ళినప్పుడు కార్యసిద్ధి హనుమాన్ దేవాలయము ఒకటి, గ్రామదేవత పరదేశమ్మ దేవాలయము ఒకటి, ఆ రెండు వీడియోలు పెట్టానండి నేను. ఈ దేవాలయము కూడా ఇంజిరంలోదే. ఇది విష్ణువాలయం. ఈ దేవాలయం మా అత్తయ్య గారు వాళ్ళు పుట్టి పెరిగిన ఇంటికి పక్కనే అనమాట. వాళ్ళ చిన్నప్పుడు ఇక్కడ ఆడుకునే వాళ్ళమని మా అత్తయ్య గారు అస్తమాను చెప్తూ ఉంటారు. ఈ గుడికి వెళ్ళగానే మా అత్తయ్య గారు చాలా సంతోషపడ్డారండి. ఎంత సంతోషపడ్డారంటే వాళ్ళ చిన్నప్పటి జ్ఞాపకాలన్నీ ఒకసారి తలుచుకుని, వాళ్ళ స్నేహితుల్ని కూడా తలుచుకుని, చిన్నప్పుడు గుడంతా తుడిచి నీళ్లు జల్లి ముగ్గులు పెట్టేవాళ్ళము. అక్కడ ఒక చెట్టు ఉందండి. ఆ చెట్టు దగ్గర అత్తయ్య గారు వాళ్ళు ఆడుకునేవారట. ఆ చెట్టు ఇప్పటికీ కూడా ఉంది. ఇదిగో అండి, ఇదే ఆ చెట్టు అనమాట. మా అత్తయ్య గారు ఇంజిరంలో పుట్టి పెరిగి ఆవిడికి ఆరు సంవత్సరాలు వచ్చే వరకు ఇంజిరంలో ఉన్నారండి. తర్వాత ఉప్పాడ కొత్తపల్లి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఆవిడికి డెబ్భై ఆరు సంవత్సరాలు. ఈయన విష్ణువాలయం పూజారి గారు అనమాట. వీరి తండ్రి గారు మా అత్తగారు స్నేహితులు. కుర్చీలో కూర్చున్న ఆయన మా అత్తయ్య గారి స్నేహితుడండి. పక్కన మా వారు, పక్కన మా అత్తయ్య గారు. తర్వాత వాళ్ళ ఇంటికి తీసుకెళ్లారండి మమ్మల్ని. వాళ్ళ అబ్బాయి, వాళ్ళ ఆవిడ, వాళ్ళ కోడలు, మనవలు అందరూ చక్కగా సరదాగా కబుర్లు చెప్పారు. ఆ నీలం చొక్కా వేసుకుని మాట్లాడుతున్న ఆయన మా బావగారండి. వాళ్ళు ఇంజిరంలోనే ఉంటారు. వీళ్ళు చిన్నప్పటి కబుర్లు చాలా చెప్పుకున్నారండి. చాలా కాలం తర్వాత కలిశారు. మా అత్తయ్య గారు ఇంజిరం వదిలి వచ్చేసాక మళ్ళీ ఇదే వెళ్ళడం అనమాట. అంటే ఇంచుమించు అరవై సంవత్సరాల తర్వాత ఆవిడ మళ్ళీ ఇంజిరం వెళ్ళారు. ఈ విష్ణువాలయం పూజారి గారి ఇల్లు ఆంజనేయ స్వామి గుడి వెనకాతలే ఉంటుందండి. మేము ఇంజిరం నుంచి పాయకరావుపేట బయలుదేరిపోయామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.